ఆనాటి chandamamakathalu :నెరవేరిన ప్రతిజ్ఞ. కాశ్మీర దేశపు యువరాజు ఒకనాడు తన సిబ్బందితో వేటకు వెళ్ళి అరణ్యం నుంచి నగరానికి తిరిగి వస్తుండగా ఒకచోట ఒక తెలికల వాళ్ళ పిల్ల కనిపించింది. ఆమె నువ్వులు ఎండబోసి వాటికి కాపలా ఉన్నది. యువరాజు పనిపెట్టుకుని ఆమె దగ్గరగా వెళ్ళి, నువ్వులలో పుట్టి నువ్వులలో పెరిగిన నూనెవాడి కూతురా, నువ్వుల ఆకు కన్నా చిన్న ఆకు ఏది అని అడిగాడు. ఈ యువరాజు మా కులాన్ని వెక్కిరిస్తాడా అని పౌరుషం వచ్చి ఆ పిల్ల, పువ్వుల్లో పెట్టి పువ్వుల్లో పెరిగి భూమిని ఏలే రాజకుమారుడా, పువ్వులన్నిటిలోకి రెండే రెక్కలు గల పువ్వేది అని అడిగింది. ఆమె తన ప్రశ్నతోనే యువరాజు ప్రశ్నకు సమాధానం చెప్పేసింది. అది చూసి యువరాజు మండిపడి, నీవు చాలా కుశాగ్ర బుద్ధివిగా ఉన్నావు, నిన్ను వదిలిపెట్టరాదు, అందుకని నిన్ను నేనే పెళ్లాడి యావజ్జీవం చెరలో ఉంచదలిచాను అన్నాడు. యువరాజా, నన్ను నీవు పెళ్లి చేసుకునే పక్షంలో చెరలో ఉంటూనే నీకొక కొడుకును కని వాడి చేత నిన్ను కట్టించి కొట్టిస్తాను అని ఆ పిల్ల శపథం చేసింది. యువరాజు అవమానం పొందినవాడై ఇంటికి వెళ్ళి ఎవరితోనూ మాట్లాడకుండా భోజనం చేయకుండా ఒక మూల కూర్చొని ఉన్నాడు. రాజుగారు తన కొడుకుతో, ఎప్పుడో అనగా వేటకు వెళ్ళి వచ్చిన వాడివి ఇంకా భోజనం కూడా చేయవేం అని అడిగాడు. నా మనసులో ఒక కోరిక ఉన్నది, దాన్ని తీర్చేటట్లయితే భోజనం చేస్తాను అన్నాడు యువరాజు. ఆ కోరిక ఏమిటో చెప్పమన్నాడు తండ్రి. తాను వేట నుండి తిరిగి వస్తూ చూసిన తెలికల వల్ల పిల్లను పెళ్లాడాలని ఉన్నదని యువరాజు చెప్పాడు. రాజుగారు కులహీనమైన పెళ్లి చేసుకోవటమా అన్నాడు. ఆ పిల్లను పెళ్లాడనివ్వకపోతే దేశాంతరాలు పట్టిపోతానన్నాడు కొడుకు. ఉన్నది ఒక్కడే కొడుకు కావటం చేత తండ్రి ఈ పెళ్లికి సమ్మతించాడు. రాజుగారు గుర్రమెక్కి తెలికలవాడి ఇంటికి స్వయంగా వెళ్ళి నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకుంటాను అని చెప్పటమేగాక ముహూర్తం కూడా ఏర్పాటు చేశాడు. ఆ ముహూర్తానికి పెళ్లి కూడా జరిగిపోయింది. ఈ లోపల యువరాజు తమ కోటలోనే తన భార్య కోసం ఒక చిన్న భవనం కట్టించి ఆమెను అందులో పెట్టి ఇంటి వాకిలికి తాళాలు వేయించి దాన్ని చెరసాలగా తయారు చేయించాడు. ఆమెకు కావలసిన సంభారాలన్నీ తానే పంపుతూ ఉండేవాడు. ఆమెకు పరిచర్యలు చేయడానికి ఒక దాసిది ఉండేది. యువరాజు భార్య తన తండ్రి సహాయంతో పుట్టింటి లోపల నుంచి తాను ఉన్న చెరసాల లోపలికి ఒక సొరంగ మార్గం అతి రహస్యంగా ఏర్పాటు చేయించుకుంది. అది మొదలు ఆమె తన దాసితో పిలిచినప్పుడే రమ్మని చెప్పి తన ఇంటి తలుపులు లోపలి గడియలు వేసుకుని రోజు పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉండేది. ఆమె కోసం ఆమె తండ్రి ఒక మంత్రగాన్ని, ఒక దొమ్మరివాణ్ణి వెతికి తెచ్చి వారిని తన ఇంట ఉంచి పోషించాడు. యువరాజు భార్య మూడేండ్లు శ్రమపడి వారి వద్ద మంత్రవిద్య, దొమ్మరి విద్యలు నేర్చుకున్నది. తర్వాత ఆమె దొమ్మరివాడితో, మీరు కష్టపడి నాకు మీ విద్యలు నేర్పారు, ఇందువల్ల మీకు మంచి లాభం కలగాలంటే మనం రాజుగారి వద్ద మన విద్యలు చూపాలి, వారు మన విద్యలు చూసి మంచి బహుమానాలు ఇస్తారు అన్నది.
మరునాడు దొమ్మరివాడు తన పరివారాన్ని దొమ్మరి వేషంలో యువరాజు భార్యను వెంటబెట్టుకుని రాజభవనానికి వెళ్ళాడు. రాజుగారి అనుమతిపై అక్కడ వాళ్ళు ప్రదర్శన ఇచ్చారు. యువరాజు తన స్నేహితులతో కూడా ఈ ప్రదర్శనలు చూస్తున్నాడు. అతని భార్య ముందు పాటలు పాడి నృత్యాలు చేసి తరువాత గడ ఎక్కి అతి ప్రమాదకరమైన మొగ్గలు వేయసాగింది. యువరాజుకు దాన్ని చూసినప్పటి నుంచి దానిపైన మమకారం కలిగింది. గడ మీద మొగ్గలు వేస్తూ అది ఎక్కడ పడిపోతుందోనని భయపడి అతను ఆమెను గడ మీద నుంచి దిగమని ఆజ్ఞాపించాడు. తర్వాత అతను దొమ్మరివాణ్ణి చాటుగా పిలిచి, నీ కూతురితో ఒక రాత్రి గడపాలని ఉన్నది, మా ఉద్యానవనానికి తీసుకురా అన్నాడు. దొమ్మరివాడు సరేనని చెప్పి వెళ్ళి ఆ రాత్రి రాజోద్యానములో భార్యను భర్త వద్ద చేర్చాడు. యువరాజు భార్య తెల్లవార్లు తన భర్తతో ఉండి తర్వాత తన పుట్టింటికి వెళ్ళి అక్కడ భోజనం చేసి చెరసాలకు తిరిగి వచ్చింది. వెళ్ళిపోయేటప్పుడు యువరాజు ఆమెకు బహుమానంగా తన ఉంగరము మరికొన్ని ఆభరణాలు ఇచ్చాడు. యువరాజు భార్య గర్భవతి అయి సకాలంలో ఒక కొడుకును కన్నది. వాడు తాతగారి ఇంటనే పెరుగుతూ సకల విద్యలు నేర్చి పెద్దవాడైనాడు. యువరాజు భార్య తాను చేసిన ప్రతిజ్ఞ సగం నెరవేర్చుకున్నది. ఆమె తన భర్తకు ఒక కొడుకును రహస్యంగా కన్నది. ఇక వాడి చేత తండ్రిని కట్టి కొట్టించటమే తరువాయి. అందుచేత ఆమె ఒకనాడు తన కొడుకుతో జరిగినదంతా చెప్పి తన మిగిలిన ప్రతిజ్ఞ నెరవేర్చమన్నది. కుర్రవాడు అందుకు ఒప్పుకున్నాడు. వాడు వెంటనే బయలుదేరి అడవిలో కాపురం ఉండే అవ్వ ఇంటికి పోయి, అవ్వా, నేను దిక్కులేని వాణ్ణి, నన్ను నువ్వే కాపాడాలి అన్నాడు. నా పశువులను కాస్తూ ఉండు నాయనా, నీకింత గంజి కాచి పోస్తూ ఉంటాను అన్నది అవ్వ. కుర్రవాడు ఆ ప్రకారమే అవ్వ దగ్గర ఉంటూ ఒక రాత్రి తన మంత్రశక్తి చేత రాజసౌధం ప్రవేశించి తన తండ్రి అయిన యువరాజు పడుకునే గదిలోపలికి వెళ్ళి యువరాజు మీద మత్తుమందు చల్లి అతని మంచం కోళ్లు ఊడదీసి వాటికి బదులుగా అరటి స్తంభాలు ఉంచి అతని ఆభరణాలన్నీ తీసుకొని వెళ్ళిపోయి వాటిని ఏటి ఒడ్డున ఇసుకలో దాచి తెల్లవారే లోపల అవ్వ ఇల్లు చేరి పడుకొని నిద్రపోయి మళ్ళీ తెల్లవారేసరికి ఏమీ ఎరగనట్టు లేచి పశువులను మేపటం ఆరంభించాడు. తెల్లవారగానే యువరాజు గదిలో దొంగ ప్రవేశించినట్లు స్పష్టమైంది. రాజుగారు మంత్రిని పిలిచాడు. మంత్రి తలారులను పిలిచి దొంగను పట్టుకోమని ఉత్తర్వు చేశాడు. ఆ రాత్రి మంత్రి ఇంట కూడా దొంగ పడ్డాడు. మంత్రి భార్య నగలన్నీ పోయాయి. రాజుగారు తలారులను మళ్ళీ పిలిచి రెండు రోజులలో దొంగను పట్టుకోకపోతే కఠినంగా శిక్షిస్తానన్నాడు. తలారులు దొంగ కోసం వేరువేరు చోట్ల వెతకసాగినారు. ఆ నగరపు తలారి పెద్దకు ఒక కూతురున్నది. దాని భర్త చాలా కాలం క్రితమే దేశాంతరాలకు వెళ్ళాడు. తిరిగి రాలేదు. తలారి అల్లుడి పేరు, పుట్టుపూర్వోత్తరాలు కుర్రవాడు విచారించి తెలుసుకున్నాడు. వాడు తలారికి, ఆయన భార్యకు, మిగిలిన వాళ్లకు బట్టలు మొదలైనవి తీసుకొని వేషం మార్చుకొని తలారి ఉండే ఇంటికి ప్రక్కగా ఉండే ఇంటికి పోయి, మా మామగారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా అని అడిగాడు. వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేసి ఆ వచ్చినది తలారి అల్లుడే అనుకొని ఈ శుభవార్తను తలారికి తెలియజేశారు. తలారి తలారి భార్య చాలా సంతోషించి కుర్రవాణ్ణి తమ ఇంటికి తీసుకుపోయి సకల మర్యాదలు చేశారు. ఆ రాత్రి తలారి దొంగను పట్టుకోవడానికి బయలుదేరేటప్పుడు కుర్రవాడు, మామ ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు.
దొంగను పట్టబోతున్నానని తలారి చెప్పాడు. తాను కూడా వస్తానని కుర్రాడు తలారి వెంట బయలుదేరాడు. వారు రాజవీధి వెంట పోతుండగా ఒక చౌకులో బండకొయ్య కనిపించింది. మామ, అదేమిటి అని కుర్రాడు తలారిని అడిగాడు. అది బండకొయ్య. పట్టుకున్న దొంగల కాళ్ళు చేతులు అందులో ఇరికించి మేకు దిగవేస్తే దొంగ తప్పించుకుపోలేడు అన్నాడు తలారి. ఏది, నా చేతులు కాళ్ళు అందులో పెట్టి బిగించు చూద్దాం అన్నాడు కుర్రాడు. దేశాంతరాలు తిరిగి ఆ రోజే మళ్ళీ కనిపించిన అల్లుణ్ణి బండకొయ్యలో ఇరికించటం భావ్యంగా ఉండదని తలారి, నువ్వెందుకులే, నేనే కాళ్ళు చేతులు దూరుస్తాను, నువ్వు మేకు దిగగొట్టు అన్నాడు. కుర్రాడు తలారిని ఆ విధంగా బండకొయ్యలో ఇరికించి మేకు గట్టిగా దిగగొట్టి, ఇది గట్టిగా ఇరుక్కుపోయింది, ఏం చేయాలి మామా అని అడిగాడు. ఇంటికి పోయి మీ అత్తను అడిగి ఉలి అవి తీసుకురా అన్నాడు తలారి. కుర్రాడు తలారి ఇంటికి వెళ్ళి, అత్త, రాజభటులు మామను దొంగని పట్టుకొని బండకొయ్యలో పెట్టారు, ఇంట్లో ఉన్న వెండి బంగారాలు కాస్త జాగ్రత్త పెట్టుకోండి అన్నాడు. దాచేటందుకు నాకు మాత్రం చోటెక్కడుంది నాయనా, కొత్తవాడివి గనక అంతా నీ దగ్గరే ఉంచు అంటూ తలారి భార్య ఇంట్లో ఉన్న డబ్బు విలువగల వస్తువులు కుర్రాడి చేతికి ఇచ్చింది. వాడు వాటిని తీసుకుపోయి ఏటి ఒడ్డున ఇసుకలో దాచి అడవిలో అవ్వ ఇంటికి పోయి పడుకున్నాడు. తెల్లవారినాక రాజభటులు వచ్చి తలారిని విడిపించి ఏం జరిగింది అని అడిగారు. వాడే దొంగ అయి ఉండాలి, నా అల్లుడని నమ్మాను, చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నాడు తలారి. ఈ సంగతి విని రాజు ఆశ్చర్యపడ్డాడు. మంత్రి మటుకు, మహారాజా, ఇవ్వాలే నేను స్వయంగా ఆ దొంగను పట్టుకుంటాను, ఈ పని తలార్ల వల్ల అయ్యేది కాదు అన్నాడు. ఆ రాత్రి కుర్రవాడు చాకలి వేషం వేసుకుని చింకి గుడ్డల మూటతో ఏటి ఒడ్డున చాకిరేవు దగ్గరికి వచ్చి అక్కడ వాటిని ఉతకటం ఆరంభించాడు. మంత్రి రక్షక భటులతో సహా అక్కడికి వచ్చి, ఏమిరా ఈ వేళప్పుడు చాకిరేవు పెట్టావు అని అడిగాడు. ఏమి చెయ్యను బాబు, ఇంకాసేపటికి దొంగలు వచ్చి గుడ్డలు తీసుకుపోతారు, వాళ్ళ గుడ్డలే ఉతుకుతున్నాను అన్నాడు కుర్రాడు. ఒరేయ్, ఆ దొంగలను నాకు పట్టిస్తావా? నూరు వరహాలు ఇస్తాను అన్నాడు మంత్రి. దొంగలను పట్టాలంటే నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు మీ రక్షక భటులు ఉంటే దొంగలు రారు. మీ పరివారాన్ని పంపేయండి. మీరు ఈ చాకి బాణలో దాక్కొని నేను కేకేసినప్పుడు పైకి వచ్చి దొంగలను పట్టుకోండి అన్నాడు కుర్రాడు. మంత్రి దొంగలు చిక్కినట్టే సంతోషించి తన వెంట ఉండే భటులను దూరంగా పంపేసి తన ఆభరణాలన్నీ తీసిపెట్టి తాను వెళ్ళి బాణలో దూరాడు. వెంటనే కుర్రవాడు ఆ బాణపైన బరువైన రాయి ఒకటి పెట్టి మంత్రి ఆభరణాలను ఇసుకలో పూడ్చి అవ్వ ఇంటికి వెళ్ళిపోయాడు. మంత్రి దూరంగా పంపిన భటులు తెల్లవారేదాకా చూసి చాకిరేవుకు వెళ్ళేసరికి బాణలో నుంచి మంత్రి పెట్టే కేకలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. వారు ఆయనను ఆ బాణలో నుంచి పైకి తీశారు. మంత్రి వాళ్ళతో, ఒరే, ఈ సంగతి ఎవరికీ చెప్పకండి, నా పరువు పోతుంది అని చెప్పుకున్నాడు.
మరునాడు యువరాజే స్వయంగా దొంగను పట్టడానికి బయలుదేరుతున్నాడని కుర్రవాడికి తెలిసింది. ఇవ్వాళ మా అమ్మ ప్రతిజ్ఞను నెరవేరుస్తాను అనుకొని వాడు ఆ రాత్రి ఒక కోమటి వేషం వేసుకొని ఏటి సమీపాన నగరం వెలపలగా ఒక చిన్న పాకా వేసి అందులో పెట్టవలసిన సరుకులన్నీ సంపాదించి చిన్న దుకాణం ఏర్పాటు చేశాడు. కొన్ని కట్టుతాళ్ళు, ఒక గోతాము కూడా వాడు సిద్ధం చేశాడు. తర్వాత ఒక గుడ్డి దీపం వెలిగించి ఆ దుకాణంలో కూర్చున్నాడు. యువరాజు సైనికులతో నగరమంతా గస్తీ తిరిగి ఒక రాత్రివేళ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే కోమటి వేషంలో ఉన్న కుర్రవాడు భయభక్తులు అభినయిస్తూ ఎదురు వెళ్ళి దన్నాలు పెట్టి నిలబడ్డాడు. కోమటి, ఈ అర్ధరాత్రి వేళ ఎవరి కోసం ఈ అంగడిని తెరిచి ఉంచావు అని యువరాజు కుర్రవాణ్ణి అడిగాడు. మహారాజా, దొంగలు తమ పని పూర్తి చేసుకుని ఇటుగానే వస్తారు, వాళ్ళ కోసం కాచుకొని ఉన్నాను అన్నాడు కుర్రవాడు. యువరాజు ఆ మాటలు విని సంతోషించి, కోమటి, ఆ దొంగలను నాకు పట్టిస్తావా అని అడిగాడు. మీరు దొంగలను పట్టుకోవాలంటే నేను చెప్పిన యుక్తి చేయాలి. మీ సైనికులనందరినీ నగర ద్వారం దగ్గర దాగి ఉండమనండి. మీరు ఒక మూటలో దాగి ఉండండి. దొంగలు రాగానే ఇదిగో మీ సరుకు అని వారికి మూట ఇస్తాను. అప్పుడు వారు మూట విప్పుతారు. మీరు పైకి వచ్చి కేక వేస్తే మీ సైనికులు వచ్చి దొంగలందరినీ పట్టుకోవచ్చు అన్నాడు కుర్రాడు. నిజమేననుకుని యువరాజు తన సైనికులందరినీ దూరంగా పంపేశాడు. తన కత్తి, దుస్తులు, తలపాగా అన్నీ తీసి కోమటికిచ్చి తాను గోనె సంచిలో దూరాడు. కుర్రవాడు సంచి మూతిని తాళ్లతో గట్టిగా బిగించాడు. తర్వాత వాడు తన వేషం విప్పేసి యువరాజు దుస్తులన్నీ వేసుకుని సైనికులకు సంజ్ఞ చేశాడు. సైనికులు వచ్చి కుర్రవాణ్ణి చూసి యువరాజే అనుకున్నారు. కుర్రవాడు వాళ్లతో, ఎంత జిత్తుల మారి అయితేనేం దొంగల నాయకుడు దొరికిపోయాడు. వాణ్ణి ఈ మూటలో కట్టేశాను. ఈ మూట తీసుకొని రాజభవనానికి పోదాం పదండి అన్నాడు. సైనికులు మూటను కసికొద్దీ తన్ని దానితో రాజభవనానికి బయలుదేరారు. మూటలో ఉండిన యువరాజు పెట్టిన కేకలు ఎవరూ వినిపించుకోలేదు. తన కొడుకు దొంగను పట్టి తెస్తున్నాడని తెలియగానే రాజు చాలా సంతోషించాడు. కానీ తీరా కుర్రవాడు సంచితో సహా వచ్చేటప్పటికీ రాజుగారు, దొంగ ఎక్కడా, నా కొడుకెక్కడా అని అడిగాడు. మహారాజా, దొంగను నేనే. యువరాజు గారు ఈ మూటలో ఉన్నారు. జరిగినది ఆయన నన్ను పట్టుకోవటం కాదు, నేనే ఆయనను పట్టుకున్నాను అన్నాడు కుర్రవాడు. మూట విప్పేసరికి యువరాజు పైకి వచ్చాడు. ఆ యువరాజు దుస్తులు ధరించిన కుర్రవాణ్ణి చూసేసరికి రాజుగారికి మండిపోయింది. ఆయన తన భటులతో, ఈ ద్రోహిని తీసుకుపోయి చిత్రవధ చేయండి అన్నాడు. మహారాజా, తొందరపడకండి. శిక్షించే ముందు విచారణ జరపటం న్యాయం. నేను పరాయవాణ్ణి కాను, మీ మనవన్ని. మీ కొడుకును పెళ్లాడి చెరలో ఉన్న తెలికల మనిషి మా అమ్మ. ఆవిడ ప్రతిజ్ఞ నెరవేర్చడానికే నా తండ్రిని నేను ఇలా కట్టి తేవలసి వచ్చింది. మా అమ్మను ఆమె తల్లిదండ్రిని పిలిపించండి, నిజం మీకే తెలుస్తుంది అన్నాడా కుర్రవాడు. ఆ ప్రకారమే యువరాజు భార్యను ఆమె తల్లిదండ్రిని తెచ్చారు. జరిగినదంతా బయటపడింది. దొమ్మరి పిల్లకు యువరాజు ఇచ్చిన ముద్రిక, ఆభరణాలు, ఆమె ఉండిన ఇంటికి ఆమె పుట్టింటికి మధ్య గల సొరంగ మార్గము చూశాక నిజం రుజువైపోయింది. రాజుగారు తన మనవడి తెలివితేటలకు, తన కోడలి పట్టుదలకు సంతోషించాడు. యువరాజు ఓటమి ఒప్పుకొని తన భార్యతోనూ కొడుకుతోనూ సుఖంగా జీవించాడు.